హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ home ఫుడ్స్కి స్వాగతం. అందరూ బాగున్నారు కదా? గుమ్మగుమ్మలాడే ఆవకాయ పచ్చడి అండి. ఆవకాయ పచ్చడి అంటే మీరు మామిడికాయ గుర్తుకొస్తుందా? మామిడికాయ పచ్చడి అయితే కాదండో, ఇది బూడిద గుమ్మడికాయతో ఆవకాయ పచ్చడి రెడీ చేశాను. ఎన్ని ఔషధాలు ఉంటాయో కదా, మీకు తెలుసు కదా బూడిద గుమ్మడికాయ అంటే. ఇందులో ఎన్ని ఔషధాలు ఉంటాయి. ఈ కాయ మనం నిల్వ ఉంచుకున్నాం అనుకోండి, సంవత్సరం పైన నిలవ ఉంటుంది. అలాంటి కాయతో మనం పచ్చడి చేసుకుని తిన్నామనుకోండి, ఎన్ని ఔషధాలు మనకు వస్తాయండి. పచ్చడే కాదు, జ్యూస్ లాగా తాగొచ్చు, వడియాలు పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను నిలవ పచ్చడి చేస్తున్నానండి. ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ముందుగా కాయ తీసుకొని కాయను మూడో వంతు భాగం తీసుకున్నానండి. అది శుభ్రంగా కడిగి తడంతా తుడిసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కలుగా కట్ చేసుకున్నవి అయితే చిన్న టీ గ్లాస్తో కొలుస్తున్నాను నేను. 1, 2, 3, 4 గ్లాసులు అవుతాయండి నాకు. 4 గ్లాసులు కొలుసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే దీనికి ఆవాలు వేపుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెడదాము. బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కిన తర్వాత స్పూనున్నర ఆవాలు అయితే వేసుకుందాం. స్పూనున్నర ఆవాలు వేసి కొంచెం వేడెక్కిన తర్వాత అర స్పూన్ మెంతులు వేసుకుందాం. మెంతులు వేసుకుంటే మనకి బాడీ చలవ చేస్తుంది కాబట్టి మెంతులు అసలు మిస్ అవ్వకండి, మెంతులు వేసుకోండి. స్మెల్ బాగుంటుంది, చలవ చేస్తుంది. ఇలా మెంతులు ఆవాలు వేగినాయి కదండి, ఇవి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత అదే బాండి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ నువ్వులు వేసుకొని ఇవి కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. నువ్వులు వేస్తే పచ్చడి చాలా taste వస్తుంది. మనకి ఎముకలకి ఎంతో బలం కదండి నువ్వులు, ఖచ్చితంగా వేసుకోండి నువ్వులు. ఇంకా మీరు కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవి చల్లారినాయి కదా, ఇప్పుడైతే రోట్లో వేసి పొడిలాగా చేసుకుందాం వీటిని. మీరు ఇలా రోలు వీలుగా అందుబాటులో లేకపోతే కనుక మిక్సీలో కూడా వేసుకోవచ్చు మీరు. ఈ కొంచెం వేడి ఉంది కాబట్టి నాకు త్వరగానే పొడి అయిపోతుంది. ఇలా మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇలాగ ఔషధాలు ఉన్నాయి. ఇలాంటి బూడిద గుమ్మడికాయతో పచ్చడి పిల్లలు మామూలు జ్యూస్ ఇచ్చామనుకోండి తాగరు. కొంతమంది వడియాలు కూడా ఇష్టంగా తినరు. అలాంటప్పుడు ఇలాగ ఆవకాయ పచ్చడి చేసి పెట్టామనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలకి. చాలా ఆరోగ్యం అండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఆరోగ్యం ఎంతో మేలు చేస్తుంది ఇది. ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని పొట్టంతా తీసేసి కచ్చాబిచ్చా దంచుకుందాం. గుడ్లు పలంగా కూడా వేసుకోవచ్చు, కానీ చాలామంది పిల్లలు ఎల్లుల్లిపాయలు తినరు. అలాంటప్పుడు ఇలా కచ్చాబిచ్చా దంచి పచ్చళ్ళు వేసేసామనుకోండి పిల్లలకి అసలు తెలియదు, వెల్లుల్లిపాయ వేసామన్న మాటే తెలియదు అన్నమాట. ఈ కొలుసుకున్న ముక్కలు కొంచెం పెద్ద గిన్నెలు అయితే వేసుకున్నాను. దీనికి 4 గ్లాసుల ముక్కలు కదా, 3 స్పూన్లు వేసాను. మీరు కారం తక్కువ కావాలంటే 2 స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. పావు స్పూన్ పసుపు, మనం ఆవాలు మెంతులు నువ్వులు దంచుకున్నాం కదా ఆ పొడి కూడా వేసాను. వెల్లుల్లి గడ్డ కూడా ఇందులో వేసాను, కచ్చాపిచ్చ దంచింది.
స్పూనున్నర ఉప్పు వేసాను. ఉప్పుడైతే స్పూనున్నర వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రేపు మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడు మిగతాది వేసుకోవచ్చు. ఇప్పుడు ముందే వేసామనుకోండి ముక్కలకు ఉప్పుగా పట్టేస్తుంది కాబట్టి ఉప్పు తక్కువ వేసుకోవాలి. మీకు ఒక నిమ్మకాయ ఉంటే అది కూడా పిండి వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేను నిమ్మకాయ వేస్తాను, కానీ ఇప్పుడైతే వేయను, రేపు కలుపుతాను నిమ్మకాయ. మీరు కూడా అలాగే వేసుకోండి నిమ్మకాయ ఇష్టం ఉంటే, లేకపోతే నిమ్మకాయ లేకుండా కూడా ఇలాగ చేసుకోవచ్చు పచ్చడి. 4 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు వేరుశనగ నూనె వేసాను. మొత్తం అంతా ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుతున్నానండి. ఇవాళ ఒక్కరోజు ఆగుతారండి మా పిల్లలు, రేపటి నుంచే తినటం మొదలు పెడతారు. వాళ్ళకి అంత ఇష్టంగా తింటారండి. ముందైతే బూడిద గుమ్మడికాయ పచ్చడి బాగోదు అన్నారు, కానీ చేసి పెట్టి చక్కగా వేడివేడి అన్నం వేసి పెట్టానండి. అందరికీ బాగా నచ్చింది, చాలా ఇష్టంగా తిన్నారు. అప్పటి నుంచి చక్కగా 15 రోజులకు ఒకసారి ఇలా చేసుకుంటూ ఉంటాం మేము బూడిద గుమ్మడికాయతో పచ్చడి. ఇది 3 రోజుల తర్వాత చూడండి ఎంత చక్కగా మగ్గిపోయి ఉంటుందో మీకు. మా పిల్లలు మూడో రోజు వచ్చేటప్పుడు సగం పచ్చడి అయిపోద్ది, అంత ఇష్టంగా తినేస్తారండి. ఇదిగోండి మూడో రోజుకి ఉప్పు కలిపేసాను, చక్కగా మగ్గిపోయింది కదా. చూస్తున్నారు కదా, ఆవకాయ పచ్చడికి మించి ఉంటుందండి. రుచి కూడా అంతే బాగుంటుంది. మనం నిమ్మకాయ పిండుతాం కదా, ఆ పులుపు ఇది కరెక్ట్గా సరిపోతుంది. మీకు అంత పులుపు వద్దనుకుంటే నిమ్మకాయ పిండకుండా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి అన్నం కలుపుతున్నాను. మా పిల్లలు చుట్టూ వచ్చి చూస్తున్నారు ముద్దలు పెట్టమని. మా అందరికి ఇష్టం అండి అలా ముద్దలు తల ఒక ముద్ద పెట్టుకొని తినడం. గుమ్మగుమ్మలాడే బూడిద గుమ్మడికాయతో ఆవకాయ పచ్చడి అయితే చేస్తాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. రుచికి ఎంత బాగుంటుందో నేను గ్యారంటీ ఇస్తాను. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది, అంత బాగుంటుంది. నచ్చిన దానికన్నా కూడా ఆరోగ్యం ఎంతో మేలు చేస్తుందండి. మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు కదా. చూస్తున్నారు కదా, నోరు ఊరిపోతుంది కదా తింటుంటే, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి కలుపుతుంటేనే. అంత బాగుంటుందండి ఈ పచ్చడి.